Hello everyone, welcome to Chalaki Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హలో బ్యాచిలర్ బాబులు అండ్ పాపలు, మీకోసం అయితే ఈ వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. కోడిగుడ్డు ఇగురు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి జస్ట్ అలాగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టి ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు పైన ఇలాగా లేయర్ ఫామ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 ఎగ్స్కి 5 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే 2 మిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసి ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, మీ రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. మసాలాస్ మాడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో ఎగ్స్ని అయితే వేసేసి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా అయితే వేస్తున్నానండి. ఒక 4-5 పుదీనా రెబ్బలు ఇలాగా తుమ్ముకొని యాడ్ చేసేసుకోండి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కోడిగుడ్డు ఇగురు అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కదా ప్రిపేర్ చేసుకోవడం, అండ్ చాలా టేస్టీ అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా. మరి రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel. Bye bye, thank you for watching.